హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో నవరాత్రుల్లో దేవి అలంకారాలు మరియు దేవత యొక్క ప్రసాదాలు మరియు దేవుడికి చదవవలసిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. మనం దసరా నవరాత్రులను ప్రతి సంవత్సరం పది రోజులు జరుపుకుంటాం. ఈ పది రోజులు అమ్మవారిని వివిధ క్షేత్రాల్లో వివిధ రకాలుగా అలంకరిస్తారు. ఇప్పుడు మనం ఇక్కడ విజయవాడ కనకదుర్గ ఆలయంలో శరన్నవరాత్రుల సందర్భంగా జగన్మాతకు చేసిన అలంకరణలు, నివేదించే ప్రసాదాలు మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. మనకు శరన్నవరాత్రులు, దేవి నవరాత్రులు అని ఈ పది రోజులని దసరా పండుగను పది రోజులుగా జరుపుకుంటాం కదా. ఇక్కడ మనం పది రోజులను ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో దేవుణ్ణి ఒక్కో రూపంలో, ఒక్కో రంగు చీరలో, ఒక్కో రంగు పూలతో పూజిస్తూ వివిధ రకాల స్తోత్రాలను పఠించాం కదా. అవేంటో తెలుసుకుందాం. ఈ దసరా పండుగ మొదలుగా ఆశ్వయుజ మాసంలోని శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి దాకా గల తొమ్మిది రోజులు దేవి నవరాత్రులను తొమ్మిది అలంకారాలలో జరుపుకుంటాం. ఇప్పుడు అందులోని మొదటిదే దుర్గాదేవి అలంకారం. ఈ అలంకారంలో దుర్గమ్మను స్వర్ణ కవచాలంకృత దుర్గమ్మగా పూజిస్తాం. అమ్మవారికి ఎరుపు రంగు చీర కడతారు. కట్టె పొంగలిని ప్రసాదంగా నివేదిస్తారు. ఈ రూపంలో అమ్మవారిని పూజిస్తే భూత ప్రేతాలు మొదలైన వాటి నుండి రక్షణ కలుగుతుంది. జగన్మాత అనుగ్రహమే కవచంగా మారి దయ్యాలు, గాలులు మొదలైన దుష్టశక్తులు మనల్ని ఏమి చేయకుండా అడ్డుకుంటుంది. దుర్గా సప్తశతి, దుర్గా అమ్మవారి స్తోత్రాలు చదవడం ద్వారా మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి మంత్రమైన ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని ఈ రోజున నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల లాభం చేకూరుతుంది. అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో పాటు ఎంతో పుణ్యం లభిస్తుంది. అమ్మవారు దుర్గాదేవిగా అవతరించిన తరువాత ఇక్కడ విజయవాడ కనకదుర్గ ఆలయంలో మొదటి రోజు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అలంకరణ జరుగుతుంది. మనకు ఏదైనా చేతబడి, నరదృష్టి వంటి వాటి నుండి, కుటుంబం నుండి రక్షణ కావాలనుకున్న వారు, శత్రుబాధ కలిగిన వారు ఈ రోజున దుర్గాదేవిని పూజించాలి. రెండో రోజు ఆశ్వయుజ మాసం శుక్ల విదయ రోజున అమ్మవారికి ధరం ధరింపజేసే చీర రంగు లేత గులాబీ రంగు. అమ్మకు నివేదించే ప్రసాదం పులిహోర. ఈరోజు అమ్మను బాలా త్రిపుర సుందరి అనే పేరుతో కొలుస్తారు. ఈరోజు అమ్మవారిని దర్శించి పూజించే వారికి సకల దోషాలు నివృత్తి కాగలవని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఈ రోజున అమ్మవారికి బాలా త్రిపుర సుందరి స్తోత్రాన్ని పఠించడం ద్వారా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఈ రోజున అమ్మవారిని ఎరుపు రంగు పూలతో అభిషేకించి కుంకుమార్చన చేసి బాలా త్రిపుర సుందరి దేవికి సంబంధించిన స్తోత్రాలను కానీ శ్లోకాలను కానీ పఠించడం చాలా మంచిది. ఈ రోజున బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రమైన ఓం బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః అనే ఈ స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇక మూడో రోజు అమ్మవారిని గాయత్రీదేవి అనే పేరుతో పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి ధరింపజేసే చీర రంగు పసుపు. ఈరోజు అమ్మవారిని పూజించే వారికి ఆటంకాలు తొలగి పరిపూర్ణమైన విజయం కలుగుతుంది. మన ఆరోగ్యాన్ని కాపాడి ప్రాణాలను రక్షించే ప్రాణధ్యాయిని ఈ గాయత్రీదేవి. ఈ రోజున అమ్మవారికి కొబ్బరి అన్నం నివేదించడం ఆనవాయితీ. ఈ కొబ్బరి అన్నాన్ని ప్రసాదంగా నివేదించి అమ్మవారి మహామంత్రమైన గాయత్రి మంత్రాన్ని జపించడం ఉత్తమం. ఈ రోజున అమ్మవారిని పసుపు రంగు పూలతో పూజించి గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. గాయత్రి మంత్రం: ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడం వల్ల మనకు ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు చేకూరుతాయి. ఈ రోజున అమ్మవారిని గాయత్రీదేవి అలంకారంలో చూసాం కదా. ఇక నాలుగవ రోజు ఆశ్వయుజ శుక్ల చవితి రోజున అమ్మవారిని లలితా త్రిపుర సుందరి దేవిగా పూజిస్తారు. ఈ లలితా త్రిపుర సుందరి దేవిగా పూజించిన రోజునే ఉత్తర భారతదేశాన చాలామంది కుమారి పూజను జరుపుకుంటారు. ఇంట్లోని బాలబాలికలను పూజలో కూర్చుండబెట్టి వారికి పూజ చేసి నైవేద్యం సమర్పించి వారిని మహాలక్ష్మిగా భావించి వారిని ఇంట్లో పీట పైన కొలువు ఉంచి పూజ చేసి అమ్మవారి రూపును లేదా కలశాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటారు. ఇక నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరి యొక్క అష్టకాన్ని కానీ లలితా త్రిపుర సుందరి నామాన్ని కానీ జపించడం ఉత్తమం. ఈ రోజున నైవేద్యంగా దద్దోజనాన్ని నివేదిస్తారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల మనసు, ఆత్మ అనే త్రిపురములను అధినేత్రి అయిన ఈమెను పూజిస్తే మనం చేపట్టిన కార్యాలు పరిపూర్ణంగా ఫలితం ఇవ్వగలవు. లలిత త్రిపుర సుందరి దేవిని నాలుగవ రోజు పూజించిన రోజున లలితా సహస్రనామం కానీ లేదా ఓం లం లలితాయై నమః అనే మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా ఉత్తమమైన ఫలితాలను పొందగలరు. ఈ రోజున లలితాదేవిని పూజించి లలితాదేవి నామాన్ని వీలైనన్ని సార్లు పలకడం ద్వారా మనకు అమ్మవారి అనుగ్రహం కలిగి చేపట్టిన కార్యాల్లో విజయం సిద్ధిస్తుంది. కావున ఈ రోజున పూజలో సంకల్పం చెప్పుకొని దేవి నామాన్ని కుంకుమార్చన చేసి శ్రీచక్రానికి పూజ చేసి పూజను చేసుకోవడం ఉత్తమం. నవరాత్రుల్లో ఐదో రోజున పంచమి, అశ్వయుజ శుద్ధ పంచమి రోజున అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా ఆరాధించాలి. కాషాయం అనగా గోధుమ రంగు వస్త్రధారిణి అయిన ఈ తల్లికి అల్లంగారలు నివేదించాలి. సంవత్సరంలో ఈ ఒక్కరోజైనా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిచే వారి ఇంట్లో ఏనాడు ఆహార కొరత ఏర్పడదు. ఆ అమ్మవారు కర్ కడుపు నిండా అన్నం తినే భాగ్యాన్ని, ఒక్క పూటైనా పస్తు లేకుండా ఉండే సిరి సంపదలను మనకు కలగజేస్తారు. నలుగురికి సేవ చేసే భాగ్యాన్ని, నలుగురికి పెట్టగలిగే అంత ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఈ రోజున మనం అమ్మవారిని కాషాయ రంగు వస్త్రాలతో అలంకరించి అలంకారాలు నివేదించి అమ్మవారిని అర్చించి పూజ చేసి అన్నపూర్ణాదేవి అష్టకాన్ని జపించాలి. లేదా అమ్మవారిని పూజించిన తరువాత ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః అనే మంత్రాన్ని శ్రద్ధగా భక్తితో నూట ఎనిమిది సార్లు జపించాలి. అమ్మవారి మంత్రమైన అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే అను ఈ వాక్యాన్ని వీలైనన్ని సార్లు జపించాలి. అన్నపూర్ణాష్టకాన్ని పఠించాలి. నిత్యానందకరి వరదాభయకరి కాశీపురాధీశ్వరి యాదేవి కృపాలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి.
ఇక నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారికి ఎరుపు రంగు చీర కట్టి రవ్వ కేసరిని ప్రసాదంగా నివేదించాలి. ఈ రూపంలో జగన్మాత పేరు మహాలక్ష్మి. మహాలక్ష్మి అనుగ్రహంతో ఎన్నో ఆపదలు తొలగిపోగలవు. ఆపదలు రాకుండా రక్షించగల తల్లి మహాలక్ష్మీదేవి. లక్షలు రాకపోయినా ఈ తల్లి దయతో మన జీవితాలు లక్షణంగా సాగిపోగలవు. ఈ ఆరవ రోజున అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజించి ఎరుపు రంగు పూలతో పూజ చేసి రవ్వ కేసరిని నివేదించి అమ్మవారి శ్రీ సూక్తం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ, అష్టలక్ష్మి స్తోత్రం కానీ పఠించాలి. అమ్మవారి మూల మంత్రాలను కూడా పఠిస్తే ఇంకా మహాపుణ్యప్రదం. అమ్మవారి మహామంత్రమైన ఓం శ్రీ మహాలక్ష్మి ఏ నమః అను మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది సార్లు జపించిన వారికి అష్టైశ్వర్యాలకు లోటు ఉండదని ప్రతీతి. అమ్మవారి ఆరవ రోజు ఈ అలంకరణలో మహాలక్ష్మి దేవిని శ్రీ సూక్తం చదువుతూ కుంకుమార్చన చేసిన వారికి ఇంట్లో సకల సంపదలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. అలాగే ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి తెలుపు రంగు వస్త్రాలను ధరింపచేసి శాకాన్నాన్ని లేదా క్షీరాన్నాన్ని లేదా కట్టె పొంగలి పాయసాన్ని, పాలతో చేసిన పాయసాన్ని నివేదించవచ్చు. ఈ తల్లి దయాగ్ర అనుగ్రహాలు లభిస్తే అశ్రద్ధ, అలసట మొదలైన అవలక్షణాలు తొలగి బుద్ధి వికసించి విద్యలో అభివృద్ధి కలగడం ఖాయం. పిల్లలను ఈరోజు పూజలో కూర్చోండబెట్టి సరస్వతీదేవికి సంబంధించిన మంత్రాలను, శ్లోకాలను పఠింపచేయడం చాలా ఉత్తమం. సరస్వతీదేవి శ్లోకాలలో ప్రథమమైంది యా కుందేందు తుషారహారాయా ధవళ శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా బ్రహ్మచ్యుత శంకర ప్రబుద్ధేవై సదా పూజితా సామం పాతు సరస్వతి భగవతి భార్వతి పూర్ణేందు బింబానన అను ఈ మంత్రాన్ని జపించాలి. మరియు పిల్లల చేత ఈరోజు సరస్వతీదేవికి సంబంధించిన శ్లోకాలను కానీ ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః అను మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది సార్లు పూజింపజేయాలి. మరియు పుస్తకాలను దేవుడి సన్నిధిలో ఉంచి సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మ పద్మ విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మలయాం దేవి సామం పాతు సరస్వతి భగవతి పార్వతి భూర్ణేందు బింబానన అను ఈ శ్లోకాన్ని పిల్లల చేత పఠింపజేయాలి. ఈ రోజున సరస్వతీదేవి పూజలో పిల్లల చేత అమ్మ సరస్వతీదేవి, మేము మీకు పూజ చేస్తున్నాను, విద్యను ఆరంభించుతున్నాను, నువ్వు అన్నీ మాకు సకలము సిద్ధింపజేసి ఈ విధంగా దేవిని పూజించిన తరువాత పిల్లల చేత వినాయక పూజ జరిపించి అక్షంతలు తీసుకొని దీవించడం ద్వారా పిల్లలలో పురోగతి కలుగుతుందని ప్రతీతి. అదేవిధంగా మరుసటి రోజైన అష్టమి నాడు జగన్మాతను దుర్గాదేవిగా పూజిస్తారు. ఈ దినాన్ని దుర్గాష్టమి అని కూడా అంటారు. ఈ రోజున దుర్గాదేవి దుర్గముడు అనే రాక్షసుడిని చంపిన రోజు. ఈ తల్లి దయాదృష్టి మనపై పడితే మన దుర్గతులు మాయమై సకల సద్గతులు మనని వెతుక్కుంటూ వస్తాయి. ఎంతటి కటిక దరిద్రులైనా ఈ రోజున దుర్గాదేవిని పూజించినప్పుడు మంచి స్థితికి చేరుకుంటారు. ఈ రోజున అమ్మవారికి ధరింపజేసే చీర రంగు ఊదా రంగు అనగా సాఫ్రన్ కలర్. ఈ రోజున అమ్మవారికి చక్కెర పొంగలి నివేదిస్తారు. ఈ రోజున అమ్మవారిని ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రంను పఠిస్తూ శ్రద్ధాభక్తులతో నూట ఎనిమిది సార్లు పూజించడం ద్వారా మనకు అత్యంత పుణ్యం లభించడమే కాకుండా ఉన్న దుర్గతి తప్పిపోతుందని ప్రతీతి. అందుకే దుర్గతిని తప్పించేది కాబట్టే ఈ దేవిని ఓం దుర్గతి నాశిన్యై నమః అంటూ పూజిస్తారు పెద్దలు. ఈ దుర్గాష్టమి నాడు ఆయుధ పూజ జరిపించడం విశేషం. ఈ దుర్గాష్టమి నాడు ఆయుధ పూజను జరిపించడం ద్వారా మనకు వ్యాపారంలో కలిసి వస్తుంది మరియు అత్యంత పుణ్యం చేకూరుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మనం చేపట్టిన పని విజయవంతంగా పూ పూర్తవుతుంది. ఇక చివరి రోజైన నవమి నాడు అమ్మవారు మహిషాసుర మర్దిని.
ఈ రోజున అమ్మవారిని మహిషాసుర మర్దినిగా పూజించాలి. అమ్మవారికి ధరింపజేసే వస్త్రం రంగు నీలం, బ్లూ కలర్. ఈ తల్లికి పాయసం నివేదించడం పరిపాటి. ఈరోజు మహర్నవమి అంటారు. ఈ రోజున వాహనాలు, యంత్రాలు పూజించి బెల్లం కలిపిన మరమరాలు దేవుడికి ప్రసాదంగా పెట్టి అందరికీ పంచిపెడతారు. ఈరోజు అమ్మవారిని పూజిస్తే ఆమె మనలోని చెడు ఆలోచనలను మర్దించి మనకు సద్బుద్ధి ప్రసాదిస్తుంది. మానసిక వికాసం జరగడం కోసం మహర్నవమి నాడు మహిషాసుర మర్దినిని పూజించడం ప్రతీతి. ఈ రోజున మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని పఠించడం ఉత్తమం. ఈరోజు అమ్మవారి మంత్రమైన ఓం మహిషాసుర మర్దిన్యై నమః అనే మహామంత్రాన్ని భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది సార్లు పూజించడం వల్ల అమ్మవారు అన్ని ఐశ్వర్యాలను మనకు సిద్ధింపజేస్తుంది. ఇక చివరి రోజు అయిన దశమి నాడు అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా ఆరాధిస్తారు. ఆమెకు ఆకుపచ్చ రంగు వస్త్రాలు తొడిగి చక్కెర పొంగలి, లడ్డూలు ఇంకా అనేక పదార్థాలు శక్తి మేరకు సమర్పిస్తారు. అమ్మవారికి ఈ రోజున శక్తి మేర ప్రసాదాలు వండి నైవేద్యంగా పెట్టి పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా అన్నిట్లోనూ రాణిస్తారు. ఈ రోజున అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి అష్టకంతో పూజించాలి. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది సార్లు జపించాలి. అమ్మవారిని జపించినంతసేపు మన ఇంట్లో ఎవరైనా గర్భిణులు కానీ లేదా అప్పుడే ప్రసవించిన బాలింతలు కానీ పాలిచ్చే తల్లులు ఉండ ఉన్నవారు రాజరాజేశ్వరి దేవి యొక్క ఈ స్తోత్రాన్ని పట్ ఈ నవరాత్రుల్లో దేవతని శ్రద్ధాభక్తులతో పూజించిన వారికి ఎనలేని అష్టైశ్వర్యాలు, వంద కోట్ల జన్మల పుణ్యం లభిస్తుందని ప్రతీతి. కావున భక్తులందరూ ఈ తొమ్మిది రోజులను ఎంతో భక్తి శ్రద్ధలతో దేవిని పూజించి దేవి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ విధంగా శరన్నవరాత్రుల సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మ దుర్గా మల్లేశ్వర ఆలయంలో అమ్మవారిని వివిధ రూపాలలో కనుల విందుగా చూడవచ్చు.
అమ్మవారిని జగన్మాత దుర్గాదేవిని శ్రీశైలం వంటి శక్తిపీఠాలలో అందరూ ఈ తొమ్మిది రోజులు దేవతను పూజించండి. Please subscribe, like, share to my video. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you all of you.